ఎంవేర్ పార్టీ బయట సూచనకి సార్ పదుబడి యాక్షన్స్ తీసుకుంటారు ఖచ్చితంగా వీళ్ళతో ఈ విషయంలో పేస్ నమోదు చేసి అందరి మీద మేము న్యాయంగా వాళ్ళు న్యాయం దగ్గర విధంగా చక్కబడు చర్యలు తీసుకుంటాము కంప్లైంట్ అన్నీ లేదు కంప్లైంట్ సార్ కానిస్టేబుల్ వెళ్ళారు కదా సార్ అప్పుడు వాళ్ళు దురుచుగా ప్రవర్తించిన వాళ్ళ విషయాన్ని వాస్తవం అయితే వాళ్ళ పని ఉంటాయి సార్ ఖచ్చితంగా దానికోసం ఎంక్వైరీ ఆర్డర్ చేశారు ఎంక్వైరీలో అన్ని కూడా నేను ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయడం స్టార్ట్ అయింది తదుపరి ఇంకా దాని మీద ఇంకా తీసుకోవాలని రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను